అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs కు స్వాగతం. ఈరోజు ఆలుగడ్డ టమాటా కర్రీ చేయబోతున్నాం. ముందుగా ఆలుగడ్డలు, టమాటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండు కొబ్బరి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం. తయారీ విధానం. ముందుగా నేను కుక్కర్లోనే చేస్తున్నానండి ఈరోజు. సింపుల్గా స్పీడ్గా అయిపోతుంది కుక్కర్లో అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్పూన్ కంటే కొంచెం ఎక్కువ. ఇలా కరివేపాకు నూనెలోనే వేస్తా అండి కొంచెం, ఎందుకంటే నూనెలో వేస్తే దాని ఫ్లేవర్ బాగుంటుంది. ఎర్రగడ్డ ముక్కలు బాగా ఎగడానికి పసుపు అండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇవి కొంచెం వేగినాక టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆలుగడ్డలు వేసుకోవాలండి. పచ్చి అండి ఇవి ఆలుగడ్డలు. ఒక స్పూన్నర కారం అండి. కారం ఎప్పుడూ ఈ నూనెలో వేయడం ద్వారా కలర్ ఎర్రగా ఉంటుంది బాగా. ఒక స్పూన్నర ఎండు కొబ్బరి పొడి, తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నేను లాస్ట్కు ఒక స్పూన్ ధనియాల పొడి. కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వస్తే చాలండి. త్రీ విజిల్స్ వచ్చినాయండి. ఆలుగడ్డ కూర రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.